ऐसा। सॉरी, नहीं उठा दो।
उठो, खाली उठ के खड़े हो। हाँ, वैसे खड़े हो।
ఈ ఇల్లీగల్ ఏదైతే spa కండక్ట్ చేస్తారో వాళ్ళ మీద రేడ్ చేయడం టాస్క్ ఫోర్స్ పోలీసులు గుడిమల్కాపూర్ పోలీస్ స్టేషన్ తరఫుకెళ్ళి అందులో జన్నత్ అనే spa ఒకటి, తర్వాత గోల్డెన్, ఈ రెండింటి మీద రేడ్ చేసినాము. అందులో 5 మంది లేడీస్ spa క్రాస్ మసాజ్ అని చెప్పి వీళ్ళు చేస్తారు. వీళ్ళ మీద కేసు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం అనేది కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఇది ఏదైతే కేసు రిజిస్టర్ చేస్తున్నామో ఈ ఓనర్స్ మీద కూడా ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళు అప్స్టాండింగ్ ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసు చేయడం జరిగింది. ప్లస్ ఈ ఎవరైతే బిల్డింగ్ ఓనర్ ఉన్నారో వాళ్ళకు కూడా నోటీస్ ఇచ్చి అక్కడ వేకెంట్ చేపించి కంప్లీట్ ఇక్కడ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకుంటాం. యువతకు ఒకటే నేను చెప్పేది ఒకటే, ఇటువంటి స్పా సెంటర్లో కానీ స్నూకర్ సెంటర్లో కానీ లేకుంటే మరి రీక్రియేషన్ క్లబ్స్లో కానీ పోయి అనవసరంగా కేసుల్లో ఫిక్స్అప్ అయ్యి తర్వాత సఫర్ కావద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాను.